వెళ్ళిపో వెళ్ళిపో అంటూనే ఉన్నాడు ఆయన. అసలు ఒక్క నిమిషం థర్టీ వన్ సార్ కూడా అంటున్నాడు, థర్టీ వన్ అవుతుంది బాబు వెళ్ళిపో ఇయ్యాడు వదలడు అంట అంటున్నాడు ఆయన.
ఒక్కటి నిమిషం అసలు లోపల తాళం వేసుకుని బయటకు వెళ్తున్నాం.
షాద్నగర్ నుంచి వస్తున్నాను నేను మార్నింగ్, షాద్నగర్ నుంచి వచ్చి వస్తూనే ఉన్నా, ఆల్రెడీ బండి ఇలా లాక్తున్నా, లాక్ వేసుకో లాక్ వేస్తా ఉన్నాడు. సార్ సార్ వస్తున్నా అయిపోయిందంటే థర్టీ వన్ అవుతుంది బాబు చూసుకో, అసలు వెళ్ళిపో వెళ్ళిపో అవసరం లేదు అంత రూడ్గా మాట్లాడుతున్నాడు.
వన్ మినిట్ లేట్ అయితే అంత ఏం చేస్తుంది చేస్తున్నాం.
One minute one thirty one already నా వెనక వీళ్ళు వస్తూనే ఉన్నారు, మన వాళ్ళు వస్తున్నారు థర్టీ వన్ వెనక నేను థర్టీ ఏమైంది వీళ్ళు వస్తున్నారు. లేదు లేదు మేమేం చేస్తామంటే నా పోలీసులు కూడా చెప్తాను, సారీ అయినప్పుడు మేమేం చేస్తాం సార్, నా వాళ్ళు వాళ్ళు వద్ద వాళ్ళు పంపిస్తే మేము పంపేయనికి మాకేం ఇదే, వాళ్ళు పంపించినప్పుడు మేమేం చేస్తాం, వాళ్ళు అలో చేస్తేనే కదా మేము పంపించేది. ఆ పోలీసులు వాళ్ళు అంటున్నారు. థర్టీ వన్ మినిట్ థర్టీ వన్కి ఇక్కడ ఉన్నా ఆల్రెడీ నేను, ఆయన అలో చేస్తాను. ప్రెస్ బాబు ఆ సార్ పంపిస్తే మేము పంపనీకి పెద్ద ఇదే, ఆయన ఆయన తాళం వేసుకున్నాక మేమేం చేయలేము, మా చేతుల్లో లేదు పని, మేమేం చేస్తాం, మేము ఏదో ఉన్నామంటే ఉన్నామంతే అంట అంటున్నాను అంతే.